దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు నీ అడుగులు ఇరుకున పడకుండా దేవుడు మనం పరిగెత్తినప్పుడు మన పాదములు తొట్టడిల్లకుండానట్లుగా మనకి ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. ఈరోజు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో దేవుడు నెరవేర్చినట్లుగా ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడు, సంరక్షకుడవు నాయన. ఎందుకు పనికిరాని వారం నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నా తండ్రి, వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేనప్పటికీ నా తండ్రి నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నందుకు వందనాలు. ఈరోజు ఏ బిడ్డలైతే నీ పాదాల చెంత చేరి మొరపెట్టుచున్న బిడ్డలను నా తండ్రి వారి ప్రార్థన ఆలకించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు. నీవు నడిచినప్పుడు ప్రభా నీ అడుగులు ఇరుకున పడదని మాట్లాడుచున్నావయ్యా. నీవు పరిగెత్తినప్పుడు నీ పాదములు తొట్టడిల్లవని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు నాయన. మీ ఇరుకు మార్గంలో ప్రవేశించినప్పుడు మాకు విశాల మార్గమును కలుగచేస్తానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. మేము ప్రార్థన చేయుచుండగా ప్రభా మా ఇరుకులన్నింటినీ ప్రభా తొలగించి నాయన విశాలతను ఇస్తారని నమ్ముచు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మేము ఏ పరిస్థితిలో ఉండి నీ నామాన్ని స్తుతిస్తున్నామో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. ఏ బిడ్డలు ఏ ఇరుకులో, ఏ కష్టంలో, ఏ శ్రమలో, ఏ శోధనలో, ఏ ఆర్థిక ఇబ్బందులలో నా తండ్రి, అనారోగ్య సమస్యలో ఏ ఇరుకు గుండా వెళ్ళుచున్నారో వారందరికీ నా తండ్రి ఈరోజు నాయన విశాలతను కలుగ చేయగలిగిన దేవుడు నాయన, నీకు వందనాలు, నీకు స్తుతులు నాయన. నీ ఉపదేశములు విడిచిపెట్టక నా తండ్రి గట్టిగా పట్టుకొని నా తండ్రి జీవముకు నా తండ్రి పొందుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. నా తండ్రి నాయన, భక్తిహీనుల త్రోవను నా తండ్రి చేరవద్దని మాట్లాడుచున్న దుష్టుల మార్గమును నడవకుండానట్లు మా మార్గములను సరిచేసుకుని నా తండ్రి మేము నీ యందు నడిచే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా యందు ప్రవేశించినప్పుడు నా తండ్రి నాయన తప్పించుకొని తిరుగుచూ నా తండ్రి ఉంటారే కానీ ప్రభా జీవ మార్గాన్ని పొందుకోలేరు నాయన. అట్టి మార్గాల్లో కీడు ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జీవ మార్గాన్ని పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ మాటను ఆలకించే వారిగా, నీ వాక్యాన్ని చెవియొగ్గే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీ వాక్యమును ప్రభా మా కన్నుల ఎదుటి నుండి నీవు తొలగనీయకుండానట్లు మా హృదయంలో వాటిని భద్రం చేసుకునే వారిగా నా తండ్రి నాయన దొరికిన వాటిని ప్రభ జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ భద్రతలో నా తండ్రి నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకున్నప్పుడు ప్రభా జీవము సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చేవాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. జీవదారులు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకోమంటున్నావు నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మా హృదయములో పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు, ప్రతి విధమైన నా తండ్రి చెడు తలంపులను తీసివేసుకొని నా తండ్రి మా హృదయమును భద్రపరుచుకుని ప్రభా మేము నా తండ్రి నీ మార్గము గుండా వెళ్ళినప్పుడు ప్రభా మా మార్గాలను నా తండ్రి విశాలపరచగలిగిన దేవుడు నాయన. మాకు జ్ఞాన మార్గమును బోధించండి నా తండ్రి, యథార్థ మార్గమును నడిపించండి తండ్రి. నీకు వందనాలయ, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న అట్టి వారు నాయన దీర్ఘాయుష్మంతులు అగుదురని మీరు మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నీవు తలకు అందమైన మాలిక కట్టుకుని ప్రభా ప్రకాశమైన కిరీటమును నువ్వు దయచేస్తానని మాట్లాడుచున్నావయ్యా. మేము అట్టి స్థితిలోకి వెళ్ళగల కృపను మాకు దయచేయండి ప్రభా. నిన్ను నా తండ్రి హత్తుకొనుట మాకు నేర్పించండి, నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించండి, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ పాదాల దగ్గర ప్రార్థించుట మాకు నేర్పించండి, జ్ఞానము సంపాదించుకొనుటకు మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీ సంపాదన అంతయు నా తండ్రి ఇచ్చి బుద్ధి సంపాదించుకొనమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి ఈ లోకంలో బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీవశమై ఉన్నాయి ప్రభా. నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా సమయోచితమైన జ్ఞానమును ఆలోచన శక్తిని మీరు మాకు అనుగ్రహించండి. ఈరోజు తండ్రి వేకునే నా తండ్రి ఏ బిడ్డలైతే నీ పాదాల చెంత చేరి నిన్ను మొరపెట్టుచున్నారు ఆ బిడ్డల యొక్క ప్రతి ప్రార్థన ఆలకించండి. ఎవరైతే బిడ్డలు ఏకీభవిస్తూ నీ సన్నిధిలో నా తండ్రి మా యొక్క పాదములు త్రొట్టడిల్లకుండా నువ్వు కాపాడమని ఏ బిడ్డలు అడుగుచున్నారో, మా ఇరుకు మార్గములను విశాలపరచమని ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో గోజాడుచున్నారో ప్రతి ఒక్క బిడ్డల మార్గాలను విశాలపరచండి నాయన. మా అడుగులు స్థిరపరచగలిగిన దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని పాదాల దగ్గర కన్నీరు విరుచుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. విరిగి నలిగిన హృదయం మాకు కావాలి నా తండ్రి. అట్టి హృదయంలో నా తండ్రి మాకు నాయన ఏ దోషమును లేకున్నట్లు నీకును మాకును మా తండ్రి మా దోషములు అడ్డుబండలుగా రాకుండానట్లు మా హృదయాన్ని మేము శుద్ధి చేసుకొనుట మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి వేతగాని చేతిలో లేడి నాయన తప్పించుకున్నట్లు, ఎరుకవాని చేతిలో నుండి పక్షి తప్పించుకున్నట్లు మమ్మల్ని ఈ లోకంలో పాపం అనే ఊబిలో నుంచి మమ్మల్ని తప్పించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా నా తండ్రి ఏ విషయంలో మేము తప్పిపోచున్నామో నాయన అలా తప్పిపోకుండానట్లు మా హృదయములను నా తండ్రి శుద్ధి చేసుకొనుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నిటి నుంచి విడుదల దయచేసి ఈరోజు విశాలతను కలుగచేయండి. వారు వెళ్ళు మార్గములో నా తండ్రి నాయన వారు గెలుపొందుటకు సహాయం దయచేయమని కోరుచున్నా. అలా గెలుపొందాలంటే ముఖ్యంగా నా తండ్రి నీ ఆత్మీయ వేగాన్ని మేము పెంచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీ వాక్యాన్ని చదివేవారిగా, నీ వాక్యాన్ని అనుసరించే వారిగా, వాక్యాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేసేవారిగా నా తండ్రి ఆత్మీయతలో మా వేగాన్ని పెంచుకున్నప్పుడు ప్రభా నా తండ్రి మా మార్గములను మీరు మా తండ్రి విశాలపరుస్తానన్నావు, మా అడుగులను త్రుటిల్లకుండా కాపాడుతానన్నావు, నీ చేపట్టి మమ్మల్ని నడిపిస్తానన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాటి మార్గములో మమ్మల్ని నడిపించండి. ఈరోజు ఏ బిడ్డలైతే జాబ్స్ కోసము వెళ్ళుచున్నారో రాకపోకల భద్రతనివ్వండి. వారి ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాం. ఎవరైతే బిడ్డలు ఈ రోజు నాయన ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారో ఆ బిడ్డలను భద్రపరచండి, మంచి జాబుని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజానికి వందనాలయ్యా. నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా అడుగులను స్థిరపరచువాడు నీవై ఉన్నావు ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా ఆర్థిక అప్పులు బాధలతో నా తండ్రి ఇబ్బందులు కొలిములు గుండా వెళ్ళుచున్నారు. కుటుంబంలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక నలిగిపోవచ్చు నా తండ్రి. కుటుంబంలో బిడ్డలు మాటలు వినక నా తండ్రి ఎంతోమంది తల్లిదండ్రులు కుంగిపోయిన స్థితిలో ఉన్నారయ్యా. వారిని లేవనెత్తగలిగిన దేవుడు నీవే ఎన్నో ప్రతి బిడ్డలను పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ రోజు నాయన ఏ బిడ్డలైతే నాయన నా తండ్రి వారి ప్రయత్నాల గురించి నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నా తండ్రి వెళ్ళుచున్నారు, వారి మంచి సీట్లను నా తండ్రి వారు పొందుకోవాల్సిన జాబులను వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఎవరైతే గృహప్రవేశం చేస్తున్నారో ఆ గృహం ద్వారా వారికి ఆశీర్వాదకరం దయచేయండి. ఎవరైతే శంకుస్థాపనలు చేస్తున్నారో ఆ శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి అది పూర్తయ్యే వరకు నీ కాపుదల దయచేసి నడిపించమని కోరుచున్నాం. ఈ రోజంతయు నీవు యొక్క కందృష్టి, కాపుదల, భద్రతను, క్షేమాన్ని ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచండి నా తండ్రి. యవనస్తులు నాయన, చిన్న బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళుచుండగా వారి మార్గాల్లో తోడుగుండండి. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు, అకాల మరణాలు, దుర్వార్తలు లేకుండానట్లు ఈ రోజంతయు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న. వృద్ధాప్యంలో ఉన్న వారిని కనికరించండి. వారి వృద్ధాప్య స్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. వారి పనులు వారు చేసుకోగల శక్తిని దయచేయండి, లేదంటే నీ సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఎవరైతే బిడ్డలు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. గర్భఫలంతో ఉండి నా తండ్రి ఎంతమంది అయితే బిడ్డలు నాయన ఆహారం నా తండ్రి డైజెషన్ అవ్వక వామిటింగ్స్ అవుతూ ప్లేట్లెట్స్ తగ్గుతూ నా తండ్రి రకరకాల ఇబ్బందులకు గురి అయిన బిడ్డలు ఉంటున్నారయ్యా. ఆ ప్రతి ఒక్క బిడ్డలను ముట్టండి, స్వస్థతను అనుగ్రహించండి. ఇంకా ఇంకెన్నడూ ఆ బలహీనత మరి రాకుండానట్లు వారి పట్ల నీ కార్యమును సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. ఆనాడు నా తండ్రి హానోకు గారైతే నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నీతో 300 ఏండ్లు ప్రభా నడిచి ఉన్నారని మేము మాట్లాడి ఉన్నారయ్యా. నీకు వందనాలు నా తండ్రి. నాయన హానోకు వలె మేము నడిచే కృపను అనుగ్రహించండి. కుమార్తెలను కుమారులను కన్యను 300 ఏండ్లు నా తండ్రి నీ సన్నిధిలో నీతో గడుపుచూ వచ్చినారయ్యా. హానోకు వంటి జీవితం మాకు అనుగ్రహించండి. ఏలియా గారు ఒక్క పూట భోజనం చేసి నా తండ్రి 40 రాజులు పగలు రాత్రులు నీతో సహవాసం చేస్తూ నడిచి ఉన్నారయ్యా. నీతో నడవగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అంత్యకాలములో నా తండ్రి చివరి దినాల్లో మేమున్నామయ్యా. ఏ దినమున ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేమున్నామయ్యా. నీ భద్రతను, నీ కాపుదలను, నీ క్షేమమును మాకు లేకపోతే మేము ఏ పాటి వారం నాయన. ఎక్కడ నా తండ్రి నివసించలేని స్థితిలో ఉన్నటువంటి వారము నాయన. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. నా తండ్రి మా ప్రార్థన అంగీకరించి మీరు మాకు జవాబిస్తారని నమ్ముచున్నాము నాయన. ఈరోజు ఏ బిడలైతే నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి అడుగుచున్నారు, అడిగిన వాటిని నా తండ్రి నాయనా నా తండ్రి వారి యొక్క నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరము తీర్చబడుటకు సహాయము దయచేసి నాయన. ఈరోజు నా తండ్రి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీ సన్నిధిలో స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ నీ నామాన్ని నాయన నా తండ్రి ఈ రోజు నాయన ఉదయకాలంలో నీ నామాన్ని గణపరుస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రోజంతయు నా అమ్మ తండ్రి మేము నడిచి మార్గములన్నింటినీ నీకు అప్పగిస్తూ ఉండగా తొట్టడిల్లిపోకుండానట్లు మాకు విశాలతను మార్గమును చూపించగలిగిన తండ్రివి నీవే ఎన్నో ప్రార్థన.